హల్లెలూయా. ఇంకొకటి పెట్టాడు, సరే చేశారు, పబ్లిసిటీ ఎందుకు అని. పబ్లిసిటీ ఎందుకంట? మరి చేసింది ఏమన్నా నాదే గుట్టుగా చేసి రావడానికి? సంఘ బిడ్డలు ఇచ్చింది. నేను వెళ్ళి మరి పరిచర్య చేశానో శుభ్రంగా నేను తిన్నానో జనానికి తెలియాలిగా. నా చేతికి ఇప్పుడు నేను అంతమందికి తీసుకెళ్ళి పంచానంటే మా తాత సొమ్మ, మా అయ్య సొమ్మ, ఎవరు సొమ్ము? మీదే, మీరిచ్చిందే. మీలాంటి వాళ్ళు ఎవరైనా దేవుని వాక్యం విని బలపడి ఏదన్నా హెల్ప్ చేసిందే, పంపించిందే. లేకపోతే నాకు ఎక్కడి నుంచి వస్తుంది? మరి తీసుకొచ్చి మీరు నాకు పంపించినప్పుడు లేదా మీరు నాకు ఇచ్చినప్పుడు నేను తీసుకెళ్ళి ఆ పరిచర్య చేశానో లేదో, మధ్యవర్తిగా ఉండి నేను ఆ బాధ్యత నెరవేర్చానో లేదో నేను చూపించాలి మీకు. ఎచ్చుల కోసం కాదు, మెహర్బానీ కోసం కాదు, సాక్ష్యం కోసం. స్తోత్రం. ఇప్పుడు అవతల వాళ్ళు ఈ పని చేస్తే ఏమంటారో, దానికి రిటర్న్ కౌంటర్ ఏందో అంత ఐడియా లేకుండా ఉంటుంది బుర్రలో. ఒక పని చేస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అర్థమైందా? ఇప్పుడు బైబిల్లో రెండు మాటలు ఉన్నాయి. నీవు ధర్మము చేయునప్పుడు నీ ముందర బోర ఊదింపవద్దు, మనుషులకు కనబడవలనని మీరు ఆ క్రియలు చేయకుండా జాగ్రత్త పడండి అన్నాడు. ఆ మాట బైబిల్లోనే ఉంది. ఏడుంది? మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూడండి. ఆ మాట బైబిల్లోనే ఉంది.
మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున మీ తండ్రి యొద్ద మీకు ఫలము పొందరు.
అది పర్సనల్గా నీవు కలిగి ఉన్న దానిలోంచి నీ వంతు నీవు ఎవరికైనా హెల్ప్ చేసేటప్పుడు అది ఎవరికి తెలియకుండా, ఇంకా చెప్పాలంటే కుడి చేతితో ఇచ్చేది ఎడం చేతికి కూడా తెలియకుండా చేయమన్నాడు. అది పర్సనల్, ఓకేనా? అదే వాక్యం జస్ట్ అడు చూడండి, అంతే. జస్ట్ అడు చూడండి, ఎటు పక్క పేర 5వ అధ్యాయం 14వ వచనం చూడండి, లేకపోతే 15వ వచనం చూడండి.
మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
అంటే ఏంది?
అంటే ఏంది? ఇక్కడ వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయండి అంటున్నాడు. మీ సత్క్రియలు వాళ్ళు చూడాలి, పరలోకమందున్న తండ్రిని మహింపరచాలి. మనుషులు మీ సత్క్రియలను చూచి, మరి మన కలిగిన దానిలో నుండి 10 మందికి సాయం చేయటం సత్క్రియ దుష్క్రియ? మరి సత్క్రియ గుట్టుగా చేయమన్నాడా, పబ్లిక్గా చేయమన్నాడా? మరి ఇప్పుడు అదే ఇదే ఫాలో అవ్వాలి. ఒక్కటే, మన అంతరంగంలో ఇది నేను ఎచ్చుల కోసం చేయటల్లా, ప్రజల మెప్పు కోసం చేయటల్లా, దేవుని మహిమ కోసం చేస్తున్నాను. 10 మందికి ఇది తెలియాలి, అన్యజనులు దేవుని మహిమపరచాలి, అన్యజనులు ఆలోచించాలి. ఇలా విపత్తు సంభవించినప్పుడు కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా క్రైస్తవులు తమ వంతు తోడ్పాటు అందించారా, పాపం వాళ్ళు కూడా కష్టపడి హెల్ప్ చేశారు. మనం నీది గొప్ప నాది గొప్ప అని కొట్టుకు సస్తున్నాం, కానీ మనందరం భారతీయులురా, మనందరం మరి ఒకే ప్రజలము అనే అభిప్రాయంలోకి కొంతమంది వచ్చే అవకాశం ఉంటుంది, దేవుని మహింపరిచే అవకాశం ఉంటుంది, ఉండదా? కాబట్టి ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక ప్రశ్న వేసేటప్పుడు వెనక ముందు చూసుకొని వేయాలి. నోరు ఉంది కదా, లేకపోతే నాకేదో తెలివి ఉంది కదా అని ఒక్కొక్కటికి అదొక బాధ. కొన్ని రహస్యంగా చేయాల్సిందే ఉంటాయి. రహస్యంగా ఇచ్చి కుడి చేతితో ఇచ్చేది ఎడం చేతికి కూడా తెలియకుండా, అంటే మన పర్సనల్గా ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు లేదా దేవుని కొరకు మనం చేసినప్పుడు. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది అన్నారు, షాలేమన్నా నీది చాలా మంచి మనసు అన్నా, నీది చాలా దయగల మనసు అన్నా అని. నాది మంచి మనసు, నాది దయగల మనసు కాదు, నాది కాదు, నేను మధ్యవర్తిని మాత్రమే. ఫస్ట్ దయగల మనసు దేవుడిది, రెండవది దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలది, నా బిడ్డలది దయగల మనసు. ఇప్పుడు నాకు దయ ఉన్నా పైసా ఇల్లా, మీరు ఎక్కడి నుంచి ఇవ్వాలి? నేను పాయింటే కదా. నాకు దయగల మనసైనా చేయటానికి నా బిడ్డలు కోఆపరేట్ చేయాలి. చేశారు, తీసుకెళ్ళి చేస్తున్నా. ఎక్కడున్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు, రాష్ట్రం నలుమూలలా నా బిడ్డలు ఉన్నారు. అప్పుడు నేను చేసినది చూశారనుకో, రైట్, మా పరిచర్య వైపు నుంచి కూడా కొంత సహాయం దీనిలోకి అందింది అని తృప్తి చెందుతారు, దేవుని మయంపరుస్తారు. అన్యజనుల్లో దేవునికి మహిమ వచ్చింది, నా బాధ్యత నెరవేరిద్ది. అందుకు కొన్ని ఓపెన్ చేసేది నేను, అంతే నెరవేరిద్ది. అందుకు కొన్ని ఓపెన్ చేసేది నేను, అంతేగాని నేను బిల్డప్ ఇయటానికి కాదు. జనానికి తెలియదు, జనానికి తెలియదు. ఒక సేవకుడుగా నా దగ్గర సొమ్ము ఉంటుందా? ఏం వ్యాపారాలు చేస్తున్నా నా దగ్గర సొమ్ము ఉంటుంది, లేకపోతే ఏం బిజినెస్లు చేస్తున్నానని, లేకపోతే ఏం ఉద్యోగాలు చేస్తున్నానని. నేను తినే పట్టెడు అన్నం కూడా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి ఇచ్చే దానిలో నుండి నేను తింటున్నాను.
అంటే బలిపీఠం మీద ఉండి ఉపదేశం చేస్తూ పరిచర్య చేస్తున్నాను కనుక ఆత్మీయ ఉపదేశం పొంది ఆత్మీయ ఆహారం తీసుకొని భౌతికంగా మీ కలిగిన దానిలోని తోడ్పాటు అందిస్తే దాన్ని మీ అవసరాల కోసం వాడుతున్నాను. నేను మనుగడ సాగించడానికి కూడా దాన్నే వాడుకుంటున్నాను. ఓపెన్గా చెబుతున్నా. మరి చెప్పమని ఏముండవు. దేవునికి స్తోత్రం. ఇంత పచ్చిగా పిచ్చిగా ఓపెన్గా వాస్తవం నేను మాట్లాడేది. మా అయ్య సొమ్మ, మా తాత సొమ్మ. కాబట్టి షాలేంరాజు అన్న వెళ్ళి ఇస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే సంఘము సపోర్ట్ చేస్తుంది. అది తండ్రి సన్నిధిది.